హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sandhya. Welcome back to my channel. Friends, ఈరోజు వచ్చేసి ఒక కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. ఆ రెసిపీ ఏంటంటే అరబీ స్టైల్లో mandi బిర్యానీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ఏట్రా చెప్తా.
నేను ఇదే ఫస్ట్ టైం అండి చేయడం అనేది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మంత్లీ ఒకసారైనా మనం ఇలా ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో ఇలాగ ఒకసారి ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, మసాలా ఐటమ్స్ అన్నీ, హోల్ గరం మసాలా అన్నీ తీసుకున్నానండి. కొన్ని మిరియాలు, అలాగే సాజీరా, కొన్ని యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు అలా తీసుకున్నానండి. కొన్ని అన్నీ ఒక హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను అన్నీ. అంటే మీరు ఎంత ప్రిపేర్ చేసిన దాన్ని బట్టి మసాలాలు తీసుకోండి. కొన్ని ధనియాలు, జీలకర్ర కొన్ని అలా తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, ఒక కేజీ చేప తీసుకున్నానండి, ఒక పావు కేజీ మటను ప్రాన్స్ తీసుకున్నాను. అలాగే నాలుగు స్పూన్ల బాదం కాజు తీసుకున్నాను. ఇవన్నీ నేను ఒక బాండి పెట్టుకొని ఈ మసాలా ఐటమ్స్ అన్నీ వేయించుకుంటున్నానండి. ఇవన్నీ దోరగా కొద్దిగా మనం వేయించుకోవాలి. వేయించుకొని పొడి పట్టుకొని ఉంచుకోవాలండి. మిక్సీ జార్లో మిక్సీ వేసుకొని పక్కన తీసి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక బా ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక ఫోర్ గ్లాస్ నేను వాటర్ వేసుకున్నాను. అంటే మీరు రైస్ ఎంత వేసుకుంటారో దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలండి. దాంట్లోన నేను కేజీ రైస్ తీసుకున్నాను. అలాగే హాఫ్ కేజీ నేను చికెన్ తీసుకున్నానండి. పెద్ద లెగ్ పీస్ తీసుకున్నాను రెండు. అలాగే పావు కేజీ మటన్ తీసుకున్నాను. ప్రాన్స్ ఒక వంద గ్రాములు తీసుకున్నాను. ఇవన్నిటికి ముందుగా మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా mandi మసాలాని, ఆ మసాలాని వేసుకుంటానండి. బౌల్లోన టూ స్పూన్ వేసుకున్నాను. అలాగే కారం వేసుకున్నాను. అంటే మీరు కారం ఎంత తగినంత వేసుకు మీకు ఎంత కావాలో కారం అలాగే వేసుకోండి. ఒక రెండు స్పూన్లు పసుపు వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ముందుగా మనం పక్కన పెట్టుకొని ఉంచుకున్నాం కదా చికెను, అలాగే మటను, అలాగే అవన్నిటికి మనము మసాలా పట్టించి మనం కొంతసేపు మ్యాగ్నేట్ చేసి ఉంచుకోవాలి ఇవన్నిటికి. అలాగే కొద్దిగా ఒక నిమ్మరసం వేసుకుంటున్నానండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ చికెన్ లెగ్ పీస్ని అలాగే మటను, ప్రాన్స్, ఫ్రెష్ అవన్నిటికి నేను మసాలా పట్టి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కొద్దిగా మ్యాగ్నేట్ అయ్యి ఒక మసాలా బాగా పడితేనే జ్యూసీ జ్యూసీగా బాగుంటాయి ఫ్రెండ్స్ వీటిని. అందుకు మీరు వీలైతే మీరు కొద్దిగా ఇవన్నిటిని మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లోనే ఒక గంట గంటన్నర సేపు ఉంచుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు ఆ రోజు సార్ టైం కుదరలేదు కాబట్టి నేను ఒక అరగంట సేపు పక్కన ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగ మనం మసాలా పట్టి కొద్దిగా మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకోవాలి ఫ్రెండ్స్. నేను ముందుగా వాటర్ వేసి ఉంచుకున్నాను కదండి, అవి బాయిల్ అయిపోయి. ఇలాగ స్టీమర్ ఏదైనా మీ దగ్గర బౌల్ ఉంటే ఆ బౌల్లోన ఈ చికెన్ లెగ్స్ పీస్ని, ఆ మటన్ని ఇలా స్టీమ్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇలాగ చికెన్ని అలాగే మటన్ని స్టీమ్ చేసుకుంటున్నాను అవి పెట్టి కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి పక్కకి. ఇప్పుడు నేను ఒక కడాయిలోన కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, అలా కిస్మిస్ కొద్దిగా వేసుకున్నాను. మీకు నచ్చితే కిస్మిస్ వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్లేదండి, అది మీ చాయిస్ని బట్టి ఉంటుంది. నేనైతే కిస్మిస్లు వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు అన్నారు మమ్మీ ఇందులో కిస్మిస్లు వేస్తే చాలా బాగుంటాయి అంటే నేను యాడ్ చేశానండి. ఇలాగ ఒక బౌల్లోన కేజీ రైస్ తీసుకున్నానండి నేను, బాస్మతి రైస్ తీసుకున్నాను. నాకు మూడు కప్పులు వచ్చాయండి దాంతో. అవి కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగ ఒక పెన్ పెట్టుకొని దాంట్లో నా ఆయిల్ వేసుకుంటున్నాను. పక్కన మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాం కదండి ఫిష్ని, అది నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పక్కన మనం స్టీమ్ చేసి ఉంచుకున్నాం కదా చికెను మటను, అది స్టీమ్ అయిపోయింది. ఆ ఫిష్ని పక్కన పెట్టుకొని అలాగే నేను ప్రాన్స్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఆ స్టీమ్తో తీసి ఆ చికెన్ లెగ్ పీస్ని అలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా మటను అలాగా లెగ్ పీస్ని ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఏదైతే ముందుగా జాయింట్లు అవి ఏదైతే మనము స్టీమ్ చేసి ఉంచుకున్నాం కదా, వాటర్ మనం పక్కన ఉంచుకోవాలండి, అవి పారేయకూడదు. అవి మళ్ళీ మనం రైస్లోనే వేసుకోవాలి. అవి ముందుగా ఒక బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. అలాగే కొన్ని ఆనియన్, అలాగే చిల్లీ, అలాగే నేను కొద్దిగా బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దాంట్లో కొద్దిగా మండి మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, దీంట్లోన నాలుగు కప్పులన్నర రావాలి మనకు వాటర్, కానీ నాకు టూ కప్ ఆపు వచ్చింది. అంటే మళ్ళీ నేను దాంట్లో నా నాలుగు కప్పులన్నర నేను వాటర్ నేను వేసుకున్నాను. ఫ్రెండ్స్, దాంట్లో ఇప్పుడు రైస్ వేసుకుంటున్నానండి. వాటర్ బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని మూత పెట్టి మనం పక్కన ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇలాగా రైస్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఏవైతే ముందు ఫ్రై చేసి ఉంచుకున్నానో లెగ్ పీసు, అలాగే మటను, అలాగే ప్రాన్స్, ఫిష్ అవన్నీ దీని మీద కొద్దిగా బాగా పెట్టుకొని కొద్దిసేపు దమ్ చేసుకుందామండి. దీని మీద డ్రై ఫ్రూట్స్, బ్రౌన్ ఆనియన్స్ అవన్నీ వేసుకొని గార్నిష్ చేసుకొని, అలాగే మనం బొగ్గుని కాల్చి నేను పెట్టుకున్నానండి. దాని మీద బటర్ అనేది వేసుకున్నాను. అంటే దాని పొగని బయటికి వెళ్ళిపోతే బాగోదు, మన ఆ పొగే మనకి ఆ రైస్కి బాగా పట్టాలన్నమాట. ఫ్రెండ్స్, ఇలాగా తయారైపోయిందండి mandi బిర్యానీ, చాలా బాగా వచ్చింది. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఫ్రెండ్స్, మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఓకేనండి, బాయ్ అండి. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.